అది రామాపురంలో శారదా ప్రసాదుల ఇల్లు. ప్రసాద్ గారి పెద్ద కొడుకు రమేష్ ప్రేమించి పెళ్లి చేసుకున్న అనామికాది చాలా పేద కుటుంబం. ఇక రెండో కొడుకు సురేష్, మూడో కొడుకు అరుణ్. ధనవంతులైన బిడ్డలైన అవని, అంజలిలను వాళ్ళు పెళ్లి చేసుకున్నారు. ఉదయం సమయం 6 గంటలవుతుంది. ఇంటి వరండాలో anamika చలికి వణుకుతూ ముగ్గేస్తుంది. శారద లోపల్నుంచి,
యామే anamika, ఇంకా ముగ్గేయడం అవ్వలేదా? ఎంతసేపు? ఈ చలికి మా కాఫీ తాగాలనిపిస్తుంది. ఇంకా ఎప్పుడు పెడతావు కాఫీ? అయిపో వచ్చిందత్తయ్య. చలికి చేతులు గడ్డగట్టుకుపోయాయి. ముగ్గు పిండి పట్టుకుంటే ఏళ్లే కదలట్లేదు. అందువల్ల కాస్త ఆలస్యం అవుతుంది. ఇప్పుడు వచ్చి కాఫీ కాస్తాను అత్తయ్య. సాకులు చెప్పమాక. నీ పుట్టింట్లో చలికాలంలో పనులు చేయలేదా? మీ ఇంట్లో ఏమైనా పనాలు ఉండేవాళ్ళ? అవని అంజలిలాగా నువ్వేమైనా ఏసీ గదులు పుట్టి పెరిగావా ఏంటి? పనులు నీకు అలవాటేగా, తొందరగా తాగలాడు.
anamika కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. చలికంటే అత్తగారి మాటలు ఆమెను ఎక్కువగా బాధించాయి. ఆమె ముగ్గు పూర్తి చేసి వంటింట్లోకి వెళ్తుంది. ఒకే గదిలో కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. ఆ గదిలో హీటర్ ఆన్ చేసుంది. ఇద్దరూ ఖరీదైన ఊలు స్వెటర్లు, రగ్గులు కప్పుకొని మంచం మీద కూర్చొని కాఫీ కోసం ఎదురుచూస్తున్నారు.
అంజలి, చూసావా బయట టెంపరేచర్ 10 డిగ్రీలుంది. అబ్బా, ఈ చలిలో బెడ్ దిగాలంటేనే చిరాగ్గా ఉంది. మా డాడీకి నిన్న ఫోన్ చేశాను, ఇంకొక పెద్ద హీటర్ పంపించు అని. ఈ చలికి ఈ చిన్న హీటర్ సరిపోవట్లేదు. అవునవని, మా డాడీ కూడా అమెరికా నుండి ఇంపోర్టెడ్ థర్మల్ వేర్ పంపిస్తా అన్నారు. అవి వేసుకుంటే అసలు చలే తెలీదు. పాపం anamika అక్కని చూడు, చలిలో వణుకుతూ పనిచేస్తుంది. ఆమెకి చలి అలవాటేలే. పేదవాళ్ళ చర్మం మందంగా ఉంటుందట, మనలాగా సెన్సిటివ్ స్కిన్ కాదు కదా. డబ్బుంటేనే ప్రపంచం గౌరవిస్తుంది. anamika అక్క ఎంత పని చేసినా ఆమెకి ఇంట్లో ఆ గౌరవమే దక్కదు.
అప్పుడే anamika కాఫీ కప్పులతో ఆ గదిలోకొస్తుంది.
కాఫీ తీసుకోండి. ఏంటక్కా ఇంత ఆలస్యం? ఈ చలికి కాఫీ తాగకపోతే నాకు మైండ్ పనిచేయట్లేదు. అయినా నువ్వేసుకున్న ఆ టవలేంటి, చూడ్డానికి బాలేదు, తీసేయ్. చాలా ఎక్కువగా ఉందావని, నా దగ్గరేమో స్వెటర్ లేదు, అందుకే ఈ టవల్ కప్పుకున్నాను. లేకపోతే కొనుక్కోవాలి కదా అక్కా. పోనీలే, నా పాత స్వెటర్ ఒకటి ఉంది, కాస్త కలర్ వెలిసిపోయింది అంతే, అదివ్వనా? వద్దంజలి, ఉన్న దాంట్లోనే సర్దుకుపోతాను. కాఫీ చల్లారిపోతుంది, తాగండి.
అని చెప్పి anamika అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అవని, అంజలి ఒకరినొకరు చూసుకుని వెటకారంగా నవ్వుకుంటారు. ఇక హాల్లో ప్రసాద్ పేపర్ చదువుతున్నాడు. రమేష్ ఆఫీస్కి వెళ్ళటానికి తయారై వచ్చాడు. అతను కూడా ఒక సాధారణ చొక్కా వేసుకోనున్నాడు. ఒరేయ్ రమేషు, ఈ చలిలో ఆ కాటన్ చొక్కా ఏంట్రా, జ్వరం వస్తుంది. ఏదైనా కోట్ వేసుకోవచ్చుగా. పర్వాలేదు నాన్న, అలవాటైపోయింది.
Good morning daddy. ఈరోజు ఆఫీస్కి అరుణ్ నేను కారులో వెళ్తున్నాం. బైక్ మీద వెళ్తే గడ్డగట్టుకుపోతాం. అన్నయ్య, నువ్వెలా వెళ్తున్నావు? బస్సులో సురేష్. ఈ చలిలో సేఫ్ కాదన్నయ్య, కారులో అయితే హాయిగా వెళ్ళొచ్చు. మాతో పాటు వస్తావా అన్నయ్య కారులో? పర్లేదు అరుణ్, నేను బస్సులోనే వెళ్తాను. నాకు బస్సులో వెళ్ళటం అలవాటే కదా. ఇంతలో అవని, అంజలి ఇద్దరూ హాల్లోకి వస్తారు.
సురేష్, ఈరోజు లంచ్ బయట చేద్దామా? anamika అక్క చేసే వంటలు రోజు ఒకేలా ఉంటున్నాయి. ఈ చలికి నాకు చైనీస్ ఫుడ్ తినాలని ఉంది. వద్దావనే, బయట తిండి తింటే ఆరోగ్యం పాడైపోద్ది. anamika వేడివేడిగా పొంగల్ చేసింది తినండి. పొంగలా? చి, పేషెంట్లు తినే తిండి. అత్తయ్య, మా స్టాండర్డ్స్ వేరు, మాకు నచ్చింది మేము తింటాం. anamika అక్క తన పేదరికానికి తగ్గట్టు వండుకొని తింటుంది. మమ్మల్ని కూడా అలాగే ఉండమంటే ఎలా?
అంజలి, అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నానికి పేద ధనిక తేడా ఉండదు. anamika పొద్దున్నే లేచి కష్టపడి వండింది. తినే అన్నాన్ని గౌరవించటం నేర్చుకోండి.
మావయ్య గారు, మాకు నచ్చింది తినే స్వేచ్ఛ మాకుంది. anamika అక్కకి ఆ స్వేచ్ఛ లేదు కనుకే ఆమె అనకువగా ఉంటుంది.
anamika వంటింట్లో నుంచి ఇదంతా వింటుంది. కన్నీళ్లు తుడుచుకుంటూ పనిలో నిమగ్నం అవుతుంది. ఇక సాయంత్రం చలి ఇంకా పెరిగింది. రాత్రి ప్రసాద్కి దగ్గు జ్వరం మొదలైంది. ఆయన గదిలో దగ్గుతూ పడుకుని ఉన్నాడు. రమేష్ ఇంకా ఆఫీస్ నుంచి రాలేదు. శారదా, శారదా, ఆ ఇన్హేలర్ ఎక్కడుంది? ఊపిరాడటం లేదు.
కనబడడం లేదండి. అయ్యో, అయిపోయినట్టుంది. సురేష్, అరుణ్ ఎవరైనా ఉన్నారా? సురేష్, అరుణ్ ఇంకా రాలేదత్తయ్య. అవని, అంజలి తమ గదుల్లో హీటర్ వేసుకుని సినిమా చూస్తున్నారు.
శారద పరుగున వెళ్లి ఆ గది తలుపు తడుతుంది.
అవనే అమ్మ, అవనే, మీ మావయ్య గారికి ఆయాసం వచ్చింది, మందులు కావాలి. సురేష్కి ఫోన్ చెయ్యమ్మా.
అవని తలుపు తీసి
అత్తయ్య, సినిమా క్లైమాక్స్లో ఉంది. ఇందాక చేసినప్పుడు సురేష్ ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. అయినా ఆయనకి ఎప్పుడు ఉండేదే కదా. ఆవిరి పట్టండి, తగ్గుతుంది. మా దగ్గర మందులు లేవు అత్తయ్య, బయట చలిగా ఉంది, మేము బయటికి రాలేము. anamika అక్కని పంపించండి మెడికల్ షాప్కి. ఇంత రాత్రిపూట ఈ చలిలో ఆడపిల్లని బయటికి ఎట్టా పంపిస్తాం? మీ దగ్గర కారు ఉందిగా, ఎవరైనా డ్రైవ్ చేసుకుని వెళ్ళొచ్చుగమ్మా. అత్తయ్య, నాకు నైట్ డ్రైవింగ్ రాదు, అంజలికి చలి పడదు, మీరే ఏదో ఒకటి చేసుకోండి
అని తలుపేసేస్తుంది అవని. శారద నిస్సహాయంగా నిలబడుతుంది. ఇంతలో anamika అక్కడికొస్తుంది.
ఏమైంది అత్తయ్య? anamika, మావయ్య గారికి ఆయాసం ఎక్కువైపోయింది, మందులు ఎలా జీవితం పట్టించుకోవట్లేదు. కంగారు పడకండి అత్తయ్య, నేనున్నాను కదా. మా నాన్నగారికి కూడా ఆస్తమా ఉండేది. ఆయుర్వేద మందులు ఎలా తయారు చేయాలో నాకు తెలుసు. వంటింట్లో సొంటి మిరియాలున్నాయా? ఉన్నాయి తల్లి. పదండి, నేను కషాయం చేస్తాను. అలాగే ఆవ నూనెలో కర్పూరం వేసి కాచి మావయ్య గారి ఛాతీకి రాస్తే కాస్త ఉపశమనం కలగొచ్చు.
anamika చకచకా వంటింట్లోకి వెళ్లి కషాయం తయారు చేసి ప్రసాద్కిస్తుంది.
మావయ్య గారు, నెమ్మదిగా శ్వాస తీసుకోండి, భయపడకండి. ఈ కషాయం గొంతులోని కఫాన్ని కరిగిస్తుంది.
ఒక అరగంట తరువాత ప్రసాద్కి ఆయాసం తగ్గింది. anamika, నువ్వు చాలా మంచిదానివమ్మా. దగ్గుతూ ఊపిరాడక ఈ చలికి ప్రాణం పోతుందేమో అనుకున్నాను. ఇలాంటి సమయంలో తోడుగా ఉండాల్సిన ఆ ధనవంతురాళ్ళైన అంజని అవని గదుల్లో దాక్కున్నారు. నువ్వు మాత్రం నాకు సేవ చేసి నా ప్రాణం నిలబెట్టావు తల్లి.
అవునండి, మనం అనామికని పేదదే అని చిన్న చూపు చూసాం. కానీ ఆమె మనసు ఎంత గొప్పదో ఈ రోజే తెలిసింది.
ఇక ఆ మరుసటి రోజు ట్రాన్స్ఫార్మర్ పాడవటం వల్ల ఊరంతా పవర్ కట్ అయింది. కరెంట్ ఎప్పుడొస్తుందో ఎవరికీ తెలియని పరిస్థితి. అవని అంజలి గదుల్లో హీటర్లు ఆగిపోయాయి. ఇన్వర్టర్లు కూడా కొద్దిసేపటికే ఛార్జింగ్ అయిపోయాయి.
అబ్బా, ఏంటి నరకం! కరెంట్ లేదు, హీటర్ పనిచేయట్లేదు, గదిలో ఫ్రిడ్జ్లో ఉన్నట్టుంది. ఇప్పుడెలా? నా కాళ్ళు చేతులు మొద్దు బారిపోతున్నాయి. ఈ చలికి నేను తట్టుకోలేకపోతున్నాను. సురేష్, ఏదో ఒకటి చెయ్యి.
నేనేం చేయగలను? పవర్ వచ్చే వరకు మనం ఆగాల్సిందే. ఈ పవర్ కట్ ఇలాంటి టైంలోనే కావాలా? అంజలి, నువ్వు ఆ రగ్గు ముసుగుదాన్ని పడుకో.
రగ్గు వేసుకున్న చలి పుడుతోంది.
ఇంతలో anamika వచ్చి,
అందరూ నా రూమ్కి రండి, అక్కడ మీకోసం వెచ్చగా ఉండేలా ఏర్పాట్లు చేశాను.
అవని అంజలి వారి భర్తలు anamika రమేష్ల గదివైపు వెళ్తారు. anamika గదిలో ఒక మూల కుంపటి వెలుగుతూ ఉంది. అది గదంతా వెచ్చగా ఉండేలా చేసింది.
అరే, ఇక్కడంతా వెచ్చగా ఉందేంటి హీటర్ లేకుండానే? ఇది కుంపటి, పేదవాళ్ళ హీటర్. బొగ్గులు రాజేస్తే వచ్చే వేడి ఏ ఎలక్ట్రిక్ హీటరు ఇవ్వలేదు.
అంజలి పరుగున వెళ్ళి కుంపటి దగ్గర చేతులు పెట్టి,
అబ్బా, ఎంత హాయిగా ఉందో, ప్రాణం లేచొచ్చింది. అక్కా, నీ ఐడియా సూపర్.
వదిన, మా గదిలో కోట్లు పెట్టి ఇంటీరియర్ చేయించుకున్నాం, కానీ ఈ రోజు అవి మమ్మల్ని కాపాడలేకపోయాయి. నీ చిన్న గదిలో ఉన్న ఈ కుంపటి మమ్మల్ని వెచ్చగా ఉంచుతుంది.
కూర్చోండి. డబ్బు పెట్టి సౌకర్యాలు కొనుక్కోవచ్చు, కానీ కొన్నిసార్లు పాత పద్ధతులే మనల్ని కాపాడతాయి. అందరూ ఇక్కడే ఉండండి. నేను వేడివేడిగా రాగి జావ కాస్తాను. అది తాగితే శరీరం లోపల నుంచి వేడెక్కుతుంది.
anamika అందరికీ రాగిజావ, ఉడికించిన వేరుశనగలు ఇస్తుంది. అవని అంజలి ఆవురావురుమని తింటారు.
అక్క, క్షమించక్క, పేద కుటుంబం నుండి వచ్చావని నిన్ను చాలా తక్కువ చేసి మాట్లాడాను. కానీ ఆపదొచ్చినప్పుడు నువ్వు మాపైన దయ చూపించున్నావు. అవునక్క, నా పట్టు చీరలు, నా నగలు నాకు వెచ్చదనాన్నే ఇవ్వలేదు. నువ్విచ్చిన ఈ జావా, ఈ కుంపటి సెగ వెచ్చదనాన్నిచ్చాయి. మమ్మల్ని క్షమించక్క.
అప్పుడే అక్కడికి అత్తగారు శారద వచ్చారు.
చూశారా కోడల్లో, డబ్బు శాశ్వతం కాదు. మనిషి మనిషికుండే ప్రేమ, ఆపదలో ఆదుకునే గుణం ఇయ్యే ముఖ్యం. anamika పేదదే కావచ్చు, కానీ ఆమె మనసు భాగ్యవంతమైందమ్మా.
నిజమే శారద, ఈరోజు anamika లేకపోతే మనందరం చలికి గడ్డగట్టుకుపోయేవాళ్ళం.
అలా ఆ రోజు అందరూ కుంపటి చుట్టూ చేరి ఆ వెచ్చదనాన్ని ఆస్వాదిస్తూ కబుర్లు చెప్పుకున్నారు. ఇక సంక్రాంతి ముందు రోజులవి. anamika ఇంటి పనుల్లో బిజీగా ఉంది. అవని, అంజలి తమ వైఖరిని మార్చుకున్నారు. కానీ పాత అలవాట్లు ఇంకా పూర్తిగా పోలేదు. షాపింగ్ విషయంలో మళ్లీ గొడవ మొదలైంది.
అత్తయ్య, రేపు భోగి కదా, నేను అంజలి మాల్కు వెళ్ళి షాపింగ్ చేసొస్తాం. ఈసారి నాకు 50,000 రూపాయల పట్టు చీర కావాలి. నాకైతే డైమండ్ ఇయర్ రింగ్స్ కావాలి. సురేష్ బావగారు, అరుణ్ గారు డబ్బులు ఇస్తామని చెప్పారు. అవని, అంత ఖర్చు అవసరమా? మావయ్య గారికి మందులు కొనాలి, ఇంటికి కొన్ని రిపేర్లున్నాయి, పొదుపు చేస్తే మంచిది కదా. అక్క, నువ్వు మళ్ళీ మొదలు పెట్టావా? నీకు అలవాట్లేదు కాబట్టి పొదుపు అంటావు. మాకు మా స్థాయికి తగ్గట్టు ఉండాలి కదా. నువ్వెలాగో ఏమి కొనుక్కోవు, మమ్మల్ని కూడా ఆపబాకు. నేను ఆపడం లేదవని, కానీ chalikalam ఇంకా అవ్వలేదు. పేదలకి దుప్పట్లు పంచితే ఆ డబ్బు సద్వినియోగం అవుతుందని నా ఉద్దేశం. మొన్న కాసేపు పవర్ లేకపోతేనే మనం తట్టుకోలేకపోయాం. పాపం ఆ పేదవాళ్ళ ఇంట్లో ఈ చలికి తట్టుకోవడానికి సరైన బట్టలు కూడా ఉండవు. సోషల్ సర్వీస్ చేయడానికి మేము ఇక్కడికి రాలేదక్క, మా ఆనందం మాకు ముఖ్యం.
అవని, అంజలి షాపింగ్కి వెళ్తారు. anamika మాత్రం ఇంట్లో ఉండి తన పాత చీరలను పాత బట్టలతో కలిపి కుట్టి బొంతలు తయారు చేస్తూ ఉంటుంది.
anamika, ఎందుకు తల్లి వాళ్ళకి మంచి చెప్పాలని చూస్తావు? వాళ్ళెనరు. అత్తయ్య, మన పొలంలో పనిచేసే పేద కూలీలు చలికి వణుకుతున్నారు. వాళ్ళకి కప్పుకోవడానికి ఏమీ లేదు. ఈ బొంతలు వాళ్ళకిస్తే వాళ్ళ ఆశీర్వాదం మన కుటుంబానికి ఉంటుంది.
ఇక సాయంత్రం అవని, అంజలి భారీ షాపింగ్ బ్యాగులతో ఇంటికొస్తారు. కానీ వారి ముఖాలు మాడిపోయి ఉంటాయి.
ఏమైంది, షాపింగ్ బాగా జరిగిందా? లేదత్తయ్య, మేము మాల్ నుంచి వస్తుండగా దారిలో మా కారు ఆగిపోయింది. డ్రైవర్ చెక్ చేస్తే ఇంజన్లో ఏదో ప్రాబ్లం అన్నాడు. అక్కడ నిర్మానుష్యంగా ఉంది, చలి అయితే విపరీతంగా ఉంది. మేం కారులో నుంచి దిగి నిలబడ్డాము. అటుగా వెళ్తున్న కొందరు ఆకతాయిలు మమ్మల్ని ఏడిపించారు. మా చేతిలో ఉన్న బ్యాగు లాక్కోవడానికి ప్రయత్నించారు. అప్పుడు ఒక ముసలాయన అతని కొడుకులు వచ్చి మమ్మల్ని కాపాడారు. వాళ్ళ ఆకతాయిల్ని తరిమి తరిమి కొట్టారు. మాకు రక్షణగా నిలబడ్డారు. మిమ్మల్ని కాపాడిన వారెవరెవని, అంత సహాయం చేసిన వాళ్ళని ఒకసారి మన ఇంటికి భోజనానికి పిలవాలి. వాళ్ళెవరో కదక్క, మన పొలంలో పనిచేసే రామయ్య తాత అతని కొడుకులే. వాళ్ళు చలిలో వణుకుతూ అక్కడే గుడిసెల్లో ఉన్నారు. వాళ్ళకి కప్పుకోవడానికి సరిగా బట్టలు కూడా లేవు. కానీ మమ్మల్ని చూడగానే, అమ్మా మీరు ప్రసాద్ గారి కోడళ్ళు కదా, భయపడకండి అని రక్షణగా నిలబడ్డారు. అక్క, నువ్వు కుడుతున్న బొంతలు వాళ్ల కోసమేనా? అవునవని, మేము వేల రూపాయలు పెట్టి చీరలు కొనుక్కున్నాం. కానీ అవి మాకు రక్షణ ఇవ్వలేదు. ఆ రామయ్య తాతకి మేము ఏ సహాయం చేయలేకపోయినా మాకు రక్షణగా నిలబడ్డాడు. నువ్వు వాళ్ల కోసం బంతులు కుడుతున్నావు. నిజంగా నువ్వు గ్రేట్ అక్క. మేం కొన్న ఈ పట్టు చీరలు మాకొద్దు, వీటిని వెనక్కి ఇచ్చేసి ఆ డబ్బుతో రామయ్య తాతి లాంటి వాళ్ళకి దుప్పట్లు, స్వెటర్లు కొందామక్కా.
ఇప్పుడు మీరు నిజమైన కోడలయ్యారు. మీ మనసులో ఉన్న అహంకారం ఇప్పుడు పూర్తిగా పోయింది.
అవునమ్మా, ఈరోజు మీరు ఆడంబరాల కంటే మానవత్వమే గొప్పదని తెలుసుకున్నారు. ఇక భోగి పండుగ రోజు ఇంటి ముందు పెద్ద భోగిమంట వేశారు. anamika, అవని, అంజలి కలిసి పేదలకు దుప్పట్లు బొంతలు పంచుతున్నారు. రామయ్య తాత ఒక బొంత తీసుకుని, అమ్మా anamika, నువ్వు చల్లగా ఉండాలి తల్లి. ఈ చలికి మేం బతుకుతామో లేదు అనుకున్నాం.
ఇది నేనొక్కదాన్నే చేయలేదు తాత. నా తోటి కోడళ్ళు అవన్నీ అంజలి డబ్బులు ఇచ్చి దుప్పట్లు కొన్నారు. వాళ్ళని దీవించు. మీరు నన్ను కాదు, వాళ్ళని దీవించాలి. వద్దు తాత, ఆ రోజు మీరు మమ్మల్ని కాపాడారు. ఇది మా బాధ్యత. డబ్బున్నంత మాత్రాన గొప్పవాళ్లం కాము. ఆపదలో ఆదుకునే వాళ్లే గొప్పవారని anamika అక్క వల్లనే మేము తెలుసుకున్నాం. అవును తాత, ఇక నుంచి మా డబ్బు ఆడంబరాలు కాదు, అవసరాలకే వాడతాం.
ప్రసాద్, శారద, కొడుకులు అందరూ ఆ దృశ్యం చూసి మురిసిపోతారు. చూసావా నాన్నా, chalikalam మన ఇంట్లో మార్పు తెచ్చింది. అవునరా, పేదరికం సంపద అనే భేదాలు మనసులో ఉండకూడదని ఈ chalikalam నేర్పించింది. anamika మంచితనం అనే వెచ్చని మంట అవని అంజలిలోని అహంకారం అనే మంచుని కరిగించేసింది. వదినా, you are the best. మా ఆవిడ్ని మార్చినందుకు thanks వదినా.
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అదే మా నాన్న నేర్పిన పాఠం. పదండి, లోపల పొంగలారిపోతుంది, అందరం కలిసి తిందాం. అక్క, ఈరోజు వడ్డించే డ్యూటీ నాది, నువ్వు రెస్ట్ తీసుకో. గిన్నెలు తోమే డ్యూటీ నాది.
అందరూ గట్టిగా నవ్వుతారు. ఆ చలి ఉదయం ఆ కుటుంబం మధ్య ప్రేమానురాగాలు సూర్యకాంతి కంటే వెచ్చగా అనిపించాయి. అలా రామాపురంలో ఆ chalikalam ఒక తీపి జ్ఞాపకంగా మిగిలిపోయింది. డబ్బు కంటే మనిషి గొప్ప అని, అహంకారం కంటే అణుకువ మిన్న అని ఆ ఇంటి కోడళ్ళు నిరూపించారు. ఇప్పుడు ఆ ఇంట్లో రిచ్ కోడలు, పూర్ కోడలు అనే తేడా లేదు. అందరూ శారదగారి కోడళ్ళు మాత్రమే. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. రామాపురంలో ఈ ఏడాది చలి రికార్డు బద్దలు కొడుతోంది. జనం చలికి గజగజ వణికిపోతున్నారు. కానీ ప్రసాద్ గారి ఇంట్లో మాత్రం చలి వణుకు కంటే కరెంటు బిల్లు చూసి వచ్చిన వణుకు ఎక్కువగా ఉంది. ఉదయాన్నే కరెంటు మీటర్ రీడర్ ఇచ్చిన బిల్లు చూసి ప్రసాద్కి గుండె ఆగినంత పనైంది. శారదా, ఓ శారదా, అందర్నీ ఇక్కడికి రమ్మను, త్వరగా రమ్మని చెప్పు.
ఏమైందండి అంత గట్టిగా అరుస్తున్నారు? ఎవరైనా దొంగ పడ్డాడా ఏంటి?
దొంగ పడితే ఇంత బాధుండేదిగా శారదా. ఆ దొంగ దోచుకుపోయే తక్కువే ఉండేది. కానీ ఈ కరెంటు బిల్లు మన ఇల్లుని గుల్ల చేసేలా ఉంది. ఇదిగో బిల్లు చూడు.
అమ్మో, 15,000! ఏంటి, మనింటికి ఫ్యాక్టరీ లైన్ ఏమైనా కలిపారా?
ఫ్యాక్టరీ కాదు, మన ఇంట్లో ఉన్న మహారాణులు వాడుతున్న గీజర్లు, హీటర్ల మహిమిది. రమేషు, సురేషు, అరుణు, వెంటనే మీ భార్యలు తీసుకొని రండ్రా.
ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడళ్ళు అక్కడికొస్తారు. అందరూ స్వెటర్లు మఫ్లర్లు వేసుకుని ఉన్నారు. ఏమైంది నాన్న, పొద్దున్నే ఈ మీటింగ్ పెట్టారు? మీటింగ్ కాదురా, ఇది ఎమర్జెన్సీ. ఈ నెల కరెంటు బిల్లు 15,000 వచ్చింది. మీ భార్యలు రోజుకి ఎన్ని గంటలు హీటర్లు వేస్తున్నారో అడగండి.
మావయ్య గారు, చలి ఎక్కువగా ఉందని రాత్రిపూట హీటర్ వేశాం అంతే. నేను వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాను కదా మావయ్య, నా ల్యాప్టాప్కి రూమ్ హీటర్కి కరెంట్ కావాలి కదా. చలిలో వేళ్ళు కదలకపోతే కోడింగ్ ఎలా చేయాలి? నేను బ్యూటీ బ్లాగ్ చూస్తున్నాను మావయ్య, చలికి స్కిన్ డ్రై అవ్వకూడదని స్ట్రీమర్ వాడుతున్నాను. దానికి ఇంత బిల్లు వస్తుందా?
స్టీమర్లా, హీటర్లా, ఇంక చాలు, నా దగ్గర అంత డబ్బు లేదు. ఈ రోజు నుంచి ఇంట్లో గీజర్లు హీటర్లు బంద్. ఎవరికి చలేసినా దుప్పటి కప్పుకొని కూర్చోవడమే. మెయిన్ స్విచ్ బోర్డు దగ్గర ఆ ప్లగ్గులు తీసేస్తున్నాను. నానా, మరీ అంత కఠినంగా ఉంటాయలా? చలికి చచ్చిపోతాం. చలికి ఎవ్వరూ చావరు గాని ఈ బిల్లులు ఇలాగే గట్టుకుంటూ పోతే నేను చేస్తాను అంతే. నా నిర్ణయం ఫైనల్. ఈ chalikalam అయ్యేంత వరకు కరెంటు పొదుపు చేయాల్సిందే. శారదా, నువ్వు కూడా విను, వంటింట్లో ఆ ఇండక్షన్ స్టవ్ వాడబాకు అని ప్రసాద్ కోపంగా వెళ్ళిపోతాడు. కొడుకులు నిస్సహాయంగా ఆఫీసులకు వెళ్ళిపోతారు. ముగ్గురు కోడళ్ళు శారద హాల్లో మిగిలిపోతారు. ఇక మధ్యాహ్నం హీటర్లు లేక ఇల్లు చాలా చల్లగా ఉంది. ముగ్గురు కోడళ్ళు వణుకుతూ సోఫాలో కూర్చున్నారు.
అబ్బా మావయ్య గారు మరీ టూ మచ్ అక్క. హీటర్ లేకుండా ఈ హాల్లో కూర్చుంటే ఫ్రిడ్జ్లో ఉన్న కోడిగుడ్డులా అనిపిస్తుంది నాకు. అవును, నాకైతే ఆలోచనలు కూడా గడ్డకట్టిపోతున్నాయి. ఏదో ఒకటి చేయాలన్నా మీకు అక్క, నీకేమైనా ఐడియా ఉందా? మామయ్య గారు చెప్పింది కూడా నిజమే కదా. 15,000 అంటే చిన్న మొత్తం కాదు. మనం తెలివిగా ఆలోచించాలి. కరెంటు వాడకుండా ఇంటిని వెచ్చగా ఉంచాలి. కరెంటు లేకుండా వెచ్చగానా? ఎలా అక్క? ఇల్లు తగలబెట్టేద్దామా? నోరు ముయ్యవే అంజలి, ఇల్లు తగలబెట్టడం కాదు, బుర్రకు పదును పెట్టండి. మిమ్మల్ని తెలివైన కోడలని ఊరంతా అనుకుంటారు. ఆ పేరు నిలబెట్టుకోండి. ఈ చలి నుంచి, ఆ బిల్లుల నుంచి మనల్ని రక్షించుకునే మార్గం ఎతకండి. ఛాలెంజ్ యాక్సెప్టెడ్ అత్తయ్య. నేను గూగుల్లో వెతుకుతాను, సైంటిఫిక్గా ఆలోచిస్తాను. నేను షార్ట్ కట్స్ వెతుకుతాను, తక్కువ కష్టంతో ఎక్కువ వేడన్నమాట. నేను మన అమ్మమ్మల కాలం నాటి పద్ధతులు ఏవైనా ఉన్నాయేమో చూస్తాను.
ఆ మధ్యాహ్నం ముగ్గురు కోడళ్ళు తమ తమ గదుల్లోకి హీటర్లు లేకుండానే వెళ్లి తీవ్రంగా ఆలోచించటం మొదలుపెట్టారు. సాయంత్రం అయ్యేసరికి వారి ముఖాల్లో ఒక వెలుగు కనిపించింది. సాయంత్రం ప్రసాద్ ఆఫీస్ పనులు ముగించుకుని ఇంటికొచ్చాడు. ఇల్లు మామూలుగానే ఉంది, కాని ఎందుకో కొంచెం వెచ్చగా అనిపించింది.
ఏమే శారదా, నేను హీటర్లు బంద్ చేయమన్నానుగా, కానీ ఇల్లు కొంచెం వెచ్చగా ఉందేంటి? మళ్ళీ హీటర్లు ఆన్ చేశారా?
లేదండి, మీ మాట జవదాటమా? చూడండి, ప్లగ్లను తీసే ఉన్నాయి.
మరి ఈ వెచ్చదనం ఎక్కడిది? అప్పుడే anamika, అవని, అంజలి ముగ్గురు అక్కడికొస్తారు. ముగ్గురు చిరునవ్వుతో ఉంటారు.
మామయ్య గారు, కరెంటు వాడకుండా ఇంటిని వెచ్చగా ఉంచే బాధ్యత మాది. రండి చూపిస్తాం.
anamika హాల్ మధ్యలో ఉన్న టేబుల్ మీద ఒక పెద్ద మట్టి కుండను చూపిస్తుంది. ఆ కుండ బోర్లించి ఉంది. దాని కింద ఒక చిన్న పళ్ళెంలో 4 కొవ్వొత్తులు వెలుగుతున్నాయి. కుండపైన చిన్న రంధ్రం ఉంది. ఏంటమ్మా ఇది? కుండ కింద కొవ్వొత్తులా?
అవును మావయ్య, ఇది టెర్రకోట హీటర్. ఈ మట్టి కుండ కొవ్వొత్తుల వేడిని గ్రహించి దాన్ని నెమ్మదిగా గదంతా వ్యాపింపచేస్తుంది. ఇది మా అమ్మమ్మ చిట్కా. దీనికి కరెంట్ అక్కర్లేదు, కేవలం 4 కొవ్వొత్తులు చాలు. గదిలో ఉష్ణోగ్రత 5 డిగ్రీలు పెరుగుతుంది.
ప్రసాద్ ఆశ్చర్యంగా దాని దగ్గరికి వెళ్ళి చేయి పెట్టి చూస్తాడు. అరే నిజమే, కుండ దగ్గర మంచి సెగొస్తుంది. భలేగుందమ్మాయి నీ ఐడియా
మావయ్య గారు, నా ఐడియా కూడా చూడండి. కిటికీల వైపు చూడండి
అని అవని కిటికీలకు థర్మల్ కవర్ అతికించింది చూపిస్తుంది. దానిమీద మందపాటి కర్టెన్లు కూడా ఉన్నాయి.
మావయ్య. గాజు కిటికీల నుంచి వేడి బయటికి పోతుంది, చలి లోపలికి వస్తుంది. నేను ఈ థర్మల్ కవర్ అతికించడం వలన అది బయట చలిని లోపలికి రానివ్వదు, అలానే గదిలో ఉన్న వేడిని బయటికి పోనివ్వదు. దీనివల్ల రూమ్ టెంపరేచర్ స్థిరంగా ఉంటుంది. ఇది ఫిజిక్స్.
ఓహో, థర్మల్ కవర్తో ఎంత పనుందా? తెలివైన దానివి అవని. మరి అంజలి ఏం చేసింది? అప్పుడే అంజలి 2 చిన్న చిన్న కలర్ బల్బుల్ని తీసుకుని అక్కడికొచ్చింది.
మామయ్య గారు, నా ఐడియా కలర్ బల్బ్స్.
కలర్ బల్బులా? దాంట్లో ఏముందమ్మా ప్రత్యేకత?
మామయ్య, ఇవి సాధారణ బల్బ్స్ కావు. ఈ కలర్ బల్బ్స్ అధికంగా హీట్ని ప్రొడ్యూస్ చేస్తాయి. వీటి వలన ఇంట్లో లైటింగ్తో పాటు వెచ్చదనం కూడా వస్తుంది.
వావ్, గుడ్ ఐడియా అమ్మా.
చూసారండి, నా కోడల్లో హీటర్ లేకపోయినా ఇంటిని ఎట్టా మార్చేశారో.
ఒప్పుకున్నాను, ముగ్గురు గ్రేట్ అని. కానీ రాత్రికి పడుకునేటప్పుడు చలేస్తే ఏం చేస్తారు?
దానికి కూడా మా దగ్గర ప్లాన్ ఉంది మావయ్య. ఈరోజు రాత్రి భోజనంలో చలికాలం స్పెషల్ మెనూ ఉంటుంది. ఆ ఆహారం తింటే బాడీలో హీట్ అదే పుడుతుంది.
ఇక రాత్రి భోజనం చేసే సమయం. డైనింగ్ టేబుల్ మీద రకరకాల వంటకాలున్నాయి. రమేష్, సురేష్, అరుణ్ ఆఫీస్ నుంచి వచ్చి ఆకలితో కూర్చున్నారు. అమ్మా, హీటర్లు లేకపోయినా ఇంట్లో బానే ఉంది, కానీ ఆకలేస్తుంది. ఇంతకీ ఏముండారు?
ఈరోజు స్పెషల్ ఉలవచారు, నువ్వుల పచ్చడి, రాగి సంకటి, మిరియాల రసం.
ఏంటోదినా, అన్నీ ఘాటుగా ఉండేవేనా?
అవును సురేష్, చలికాలంలో నువ్వులు, ఉలవలు, మిరియాలు తింటే శరీరం లోపల నుంచి వేడెక్కుతుంది. అప్పుడు బయట చలి మనల్ని ఏం చేయదు.
అరుణ్, నీకు స్పెషల్గా అల్లం పచ్చడి కూడా ఉంది, తిను. రేపు జిమ్లో బరువులెత్తడానికి శక్తి వస్తుంది.
అబ్బా, నోరు మండిపోతుంది, కానీ కడుపులో ఏదో హీటర్ ఆన్ చేసినట్టే ఉంది. సూపర్ ఐడియా వదినా.
చివరగా డెజర్ట్ కూడా ఉంది. పల్లి పట్టి, బెల్లం, వేరుశనగ, గుండెకి ఒంటికి బలం.
ఆ రాత్రి అందరూ కడుపు నిండా ఆ వేడివేడి ఆహారాన్ని తిన్నారు. anamika చెప్పినట్టుగానే ఆ ఘాటైన బలమైన ఆహారం వల్ల ఎవరికీ చలి అనిపించలేదు. రమేష్, సురేష్, అరుణ్ తమ భార్యల తెలివితేటల్ని మెచ్చుకున్నారు. ఇక మరుసటి రోజు ఉదయం ఊరంతా గజగజ వణుకుతుంది. అప్పుడే పక్కింటి రామక్క శారద ఇంటికి వచ్చింది.
శారద గారు, ఏంటి మీ ఇల్లు ఇంత ప్రశాంతంగా ఉంది? మా ఇంట్లో అయితే హీటర్లు వేసినా చలి తగ్గట్లేదు. పైగా కరెంటు బిల్లులు తడిసి మోపుడైపోతున్నాయి. మీరేమో హీటర్ లేకుండా ఎట్టా ఉంటున్నారు? ఏది నా కోడళ్ళ మహాత్యం రామక్క, వాళ్ళు న్యాచురల్ హీటర్లు తయారు చేశారు. అవునా, ఏంటయ్యి మాకు కూడా చెప్పండి, కాస్త పుణ్యం ఉంటుంది.
అప్పుడే అంజలి అక్కడికి వస్తుంది.
ఊరికే చెప్తే ఎలా పిన్ని గారు, మా ఐడియాలకు పేటెంట్ రైట్స్ ఉన్నాయి. పేటెంటా అంటే డబ్బులు ఇవ్వాలా? డబ్బులు కాదు గాని మేము ఒక చిన్న winter కిట్ అమ్ముతున్నాం. అందులో ఒక మట్టి heater, colour bulbs, thermal cover, ఒక డబ్బా నువ్వుల లడ్డూలు. ధర కేవలం 500 రూపాయలే. 500? మా కరెంటు బిల్లు వేలల్లో వస్తుంది. 500కి చలి తగ్గుతుందంటే ఇప్పుడే కొంటాను. ఒక కిట్ ఇవ్వండి.
రామక్క వెంటనే ఆ కిట్టు తీసుకుని వెళ్ళింది. సాయంత్రానికల్లా ఊళ్ళో ఈ విషయం పాకిపోయింది. శారదగారి కోడళ్ళు చలిని మాయం చేసే యంత్రాలు అమ్ముతున్నారు అని పుకారు షికారు చేసింది. జనం తండోపతండాలుగా రావటం మొదలుపెట్టారు. సాయంత్రం శారద ఇంటి ముందు జనమంతా క్యూ కట్టారు. anamika, అవని, అంజలి బిజీగా ఉన్నారు.
అమ్మా anamika, మా ఆయనకి ఆస్తమా ఉంది, చలికి దగ్గుతున్నారు. మీ దగ్గర ఏమైనా మందుందా? మందు కాదు గాని ఈ సొంటి కాఫీ పొడి తీసుకెళ్ళండి. ఇందులో తులసి, మిరియాలు, సొంటి కలిపాను. రోజుకు 2 సార్లు తాగితే ఉపశమనంగా ఉంటుంది.
అమ్మా అవని, మా ఇంట్లో కిటికీల నుంచి గాలొచ్చేస్తుందమ్మా, ఏం చెయ్యాలి?
ఇదిగోండి ఈ ఇన్సులేషన్ కిట్. ఇందులో థర్మల్ షీట్స్ ఉన్నాయి. వీటిని కిటికీలకు అతికించండి, చలి లోపలికి రాదు. నేను యూట్యూబ్లో చూసి తయారు చేయించాను.
అమ్మా అంజలి, రాత్రిళ్ళు రూము చల్లబడి నిద్ర పట్టడం లేదు.
ఇదిగోండి కలర్ బల్బ్స్. వీటిని మీ రూమ్లో పెట్టుకోండి. లైట్ ఆన్ చేసిన 10 నిమిషాలకి మీ రూమ్ వెచ్చబడుతుంది. అప్పుడు మీకు హాయిగా నిద్రపడుతుంది.
ఇక ప్రసాదు బయట కుర్చీలో కూర్చొని డబ్బులు తీసుకుంటూ ఉంటాడు. ఆ వరుసలో రండి, వరుసలో అందరికీ దొరుకుతాయి, స్టాక్ ఉంది, కంగారేమీ లేదు. చూసావరా, మన భార్యలు కరెంటు బిల్లు తగ్గించమంటే ఏకంగా బిజినెస్ స్టార్ట్ చేశారు. అవునన్నయ్య, 15,000 బిల్లు కట్టడానికి భయపడ్డాం, ఇప్పుడు రోజుకి 5,000 లాభం వస్తుంది.
వీళ్ళ తెలివికి దండం పెట్టాలరా బాబు. ఒక వారం తర్వాత వీళ్ళ వ్యాపారం జోరుగా సాగుతుంది. అయితే ఆ ఊరి కరెంట్ ఆఫీసర్ జనార్దన్కి ఇదంతా ఆశ్చర్యంగా అనిపించింది. శారదగారి ఇంటి కరెంటు బిల్లు సడన్గా ఎందుకు తగ్గిపోయిందో అని అనుమానం వచ్చింది. శారదగారి ఇంట్లో మీటర్ చెక్ చేయండి, వాళ్ళు బైపాస్ ఏమైనా వాడుతున్నారేమో అని సందేహంగా ఉంది. అంత పెద్ద ఇల్లు రోజుకి 5 యూనిట్లు కూడా తిరగటం లేదు. ఖచ్చితంగా ఏదో మోసం జరుగుతుంది. మరుసటి రోజు ఉదయం కరెంట్ ఆఫీసర్లు రైడ్కొచ్చారు. జనమందరూ గుమిగూడారు. ప్రసాద్ గారు, మీ ఇంట్లో కరెంటు దొంగతనం జరుగుతుందని మాకు అనుమానం. మీటర్ ట్యాంపర్ చేశారా? ఏం మాట్లాడుతున్నారు ఆఫీసర్ గారు? మేము గౌరవప్రదమైన కుటుంబం. కావాలంటే వెళ్ళి ఇల్లంతా చెక్ చేసుకోండి. జనార్దన్ తన ఆఫీసర్లతో ఇల్లంతా చెక్ చేయమన్నాడు. ఆఫీసర్లు ఇల్లంతా వెతికారు. హీటర్లు, గీజర్లు అన్ని ప్లగ్గులు తీసేసి ఉన్నాయి. కానీ ఇల్లు మాత్రం వెచ్చగా ఉంది. వంటింట్లో కుక్కర్ల మూత లేదు, ఇండక్షన్ లేదు. కానీ వంటలు జరుగుతున్నాయి. సార్, హీటర్లు ప్లగ్లు తీసేస్తున్నాయి సార్. కానీ గదుల్లో ఏదో మట్టి కుండలున్నాయి. వాటి దగ్గర వేడొస్తుంది. మట్టి కుండలా? ఏంటయ్యి?
అవి eco friendly heaters sir, current వాడకుండా వేడినిచ్చే టెక్నాలజీ. మేము కవ్వొత్తులు బొగ్గులు వాడుతున్నాం సార్, అందుకే కరెంట్ బిల్ తగ్గింది. దొంగతనం చేయలేదు, తెలివిని వాడం. కావాలంటే మీకు కూడా ఒక కిట్ ఇస్తాం సార్ డిస్కౌంట్లో.
నిజంగానా? కరెంటు లేకుండా ఇల్లు వెచ్చగా ఉందా? అద్భుతం. మీ తెలివితేటలకు మెచ్చుకోవాల్సిందే. సారీ ప్రసాద్ గారు, నా అనుమానం తప్పే. పర్వాలేదండి ఆఫీసరు, మా కోడలు చేసిన ఈ ప్రయోగం వల్ల మాకు కరెంటు ఆదా అయ్యింది, మా ఆరోగ్యం కూడా దక్కింది. అమ్మా, నాకు కూడా ఆ సొంటి కాఫీ పొడి ఇవ్వండి. మా ఆవిడ కూడా చలికి బాధపడుతుంది.
తప్పకుండా సార్, కానీ బిల్లు కట్టాలి మరి.
తప్పకుండా అని జనార్దన్ డబ్బులిచ్చి సామాన్లు తీసుకుంటాడు. ఇక రాత్రి అందరూ హాల్లో కూర్చుని ఉంటారు. ప్రసాద్ చాలా సంతోషంగా ఉన్నాడు. చేతిలో ఈ వారం వచ్చిన లాభం డబ్బులున్నాయి. అమ్మా కోడళ్ళు, మీ తెలివితేటల వల్ల నా పరువు నిలబడిందమ్మా. డబ్బు ఆదా అయ్యింది, పైగా లాభం కూడా వచ్చింది. ఈ డబ్బుతో నేను కరెంటు బిల్లు కట్టేస్తాను. ఇంకా మిగిలిన డబ్బు మీదే.
మావయ్య గారు, ఈ డబ్బుతో మనం ఇంకో పని చేద్దాం. ఏంటమ్మా, మన ఊర్లో చాలామంది పేదాలున్నారు. వాళ్ళకి హీటర్స్ కొనుక్కునే స్తోమత లేదు. మనం తయారు చేసిన ఈ మట్టి హీటర్లు, దుప్పట్లు కొని వాళ్ళకి ఉచితంగా పంచుదాం. మనకి లాభం రాకపోయినా పర్వాలేదు, వాళ్ళకి చలి తగ్గుతుంది. అవును మావయ్య, మనం బిజినెస్ చేసింది అవసరం కోసం. ఇప్పుడు ఆ అవసరం తీరింది, ఇక సేవ చేద్దాం.
మీ మనసు ఎంత గొప్పదో మీ ఆలోచనలే చెప్తున్నాయి. మన ఇంటి కోడళ్ళు తెలివైన వాళ్లే కాదు, మంచి మనసున్న వాళ్ళు కూడా. I'm very very proud of you guys.
శారదా, చూసావా కరెంటు బిల్లు భయం ఎక్కడికి దారితీసిందో?
అవునండి, కష్టం వస్తేనేగా మనుషులను తెలివి బయటపడుద్ది. మన కోడల బంగారాలు.
మరుసటి రోజు నుంచి ఆ ముగ్గురు కోడళ్ళు తమ తెలివితేటలతో తయారు చేసిన వస్తువుల్ని ఊళ్ళో పేదలకి పంచటం మొదలుపెట్టారు. chalikalam మంచును కురిపించింది. కానీ ఈ కోడళ్ళు మాత్రం ఊరి జనాల గుండెల్లో వెచ్చని ప్రేమను నింపారు. రామాపురంలో తెలివైన కోడళ్ళంటే శారదగారి కోడళ్లే అని అందరూ చెప్పుకోవటం మొదలుపెట్టారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.